Welcome to G B N news. Y C P పాలనలో బెస్తలకు న్యాయం. గిద్దలూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కుందూరు నాగార్జున రెడ్డికి మా బెస్త సంఘం మద్దతు ఎప్పుడూ ఉంటుందని తెలిపిన అర్ధవీడు మండలం మోహిద్దీన్పురం గ్రామ బెస్త సంఘం నాయకులు. మోహిద్దీన్పురం గ్రామ సర్పంచ్ కందుల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సుమారు డెబ్బై కుటుంబాలు వారు నాగార్జున రెడ్డికి సంఘీభావం తెలిపారు. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మత్స్యకార భరోసా హామీని నెరవేర్చి మా బతుకుల్లో వెలుగులు నింపారన్నారు. ఈ ఐదు ఏళ్ల పాలనలో బెస్తలను ఆదుకున్న ఏకైక ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అని తెలియజేశారు. మత్స్యకార కుటుంబాలను అన్ని విధాలుగా అండగా నిలిచిన ఏకైక ప్రభుత్వం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని అన్నారు. బెస్త సోదరులకు సరైన ఉపాధి కల్పించి వారిని రాజకీయంగా, ఆర్థికంగా పైకి తీసుకువచ్చిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. గిద్దలూరు నియోజకవర్గంలో బెస్త సోదరులంతా ఏకమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేసి రాబోయే ఎన్నికల్లో నియోజకవర్గంలో పోటీ చేయుచున్న KP నాగార్జున రెడ్డికి భారీ మెజారిటీతో గెలుపుకి కృషి చేస్తామన్నారు.
మా మత్స్యకార కుటుంబాలు నాలుగు వందల యాభై ఎనిమిది ఓట్లు మా మోదినపురంలో ఉండేది. దాంట్లో కొంతమంది నాయకులు ఇద్దరు ముందు పోయారు. కానీ దానివల్లనే మేము అశ్రద్ధగా తీసుకొని శ్రద్ధగా తీసుకొని ఈరోజు మూడు వందల ఓట్లు మనకు వస్తాయనుకుంటే ఈ ఒక్కరోజు నిన్నటి మా ప్రెసిడెంట్ గారి కృషితో నాలుగు వందల ఓట్లు కుందూరు వారి వంశానికి మేము ఇస్తున్నాము. మా మత్స్యకార కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకుంటారని నాకు నమ్మకం ఉంది. నలభై ఏళ్ళ చరిత్ర మార్కాపురం చరిత్ర చూశాను. మనల్ని అందరినీ కాపాడతారని ఈ విధంగా ఎంతో ఈ ఇంటికాలతో కూడా తిరిగి తిరిగి ఈ విధంగా చేసుకొచ్చాము సార్ రెడ్డి గారు. కానీ మా కుటుంబాలను ఖచ్చితంగా మీరు మీ దీవెనలతో ఉంటారని ఎల్లవెల్లా ఆశిస్తున్నాను.